Janagama జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామంలో వింత సంఘటన చోటు చేసుకుంది. ఓ ఇంటిలోని నీటి పంపులో ఉన్న నీరు వేడిగా పొగలు వస్తున్నాయని స్థానికులు అంటున్నారు. ఎప్పుడూ ఇలాంటి ఘటన చూడలేదంటున్నారు గ్రామస్తులు. నిన్నటి నుంచి ఇలానే నీరు వేడెక్కడంతో పొగలు కొనసాగుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు.
మేము ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో అర్చకుడిగా చేస్తాము. పక్కకు ఉన్నటువంటి జయపాలరెడ్డి వాళ్ళ ఇల్లు ఇది. రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఆరాధన పూర్తయిన తర్వాత ఫోన్ చేశారు, నీ ఇల్లు అంతా కూడా వేడిగా వస్తున్నాయి, ఒకసారి చూడుదురండి అయ్య గారు అని చెప్పేసి అంటే రావడం జరిగింది. మొత్తం కూడా నీళ్లు కూడా మనం హీటర్ పెట్టి ఒక గంటన్నర సేపు వేడి చేస్తే ఎట్లా పొగలు వస్తాయో ఆ విధంగా పొగలు రావడం, చుట్టూ ఉన్నటువంటి భూమి అంతా కూడా అదేవిధంగా కాలు పెడితే కాలు పెట్టలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నది.
గ్రామం రఘునాథపల్లి మండలం, Janagama District. మేము నిన్నటి నుండి ఇది ఒక వింతగా అనిపిస్తుంది. అసలు ఎన్నడూ ఏ రోజు చూడని వింత. నిన్నటి నుండి, నిన్న పొద్దు నుండి అదే పొగలు. అసలు మేమే ఆశ్చర్యపోతున్నాము. మా ఇంటికి వచ్చి చూస్తే మా ఇంట్లో స్టంపులేనేమో వాటరు చల్లగా ఉన్నాయి, పక్క బావిలో చూస్తే చల్లగా ఉన్నాయి, ఇక్కడికి వస్తే ఏంది ఇవి ఇంత వేడిగా ఉన్నాయని మేము చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరము ఆశ్చర్యపోతున్నాము. ఇది ఎన్నడూ చూడలేని వింత, ఇది ఎన్నడూ చూడలేనిది. అసలు ఏంటిది, ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో కూడా తెలుసుకోలేకపోతున్నాం మేము. అసలుకు ఈ 3 డేస్ వరకు చూస్తే ఏమైనా ఇంకేమైనా వివరాలు తెలుస్తాయేమో అనుకుంటున్నాము.